స్టీల్ ప్లాంట్ కార్మికులకి, ఉద్యోగులకి, కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా తక్షణమే వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు స్టీల్ ప్లాంట్ అప్లై సిఐటి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని పూర్తి సామర్థ్యంతో నడిపినట్టయితే తక్షణమే లాభాల బాట పట్టే అవకాశం ఉంది. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడిపేందుకు అవసరమైనటువంటి రా మెటీరియల్ కానీ, వర్కింగ్ క్యాపిటల్ కానీ ప్రభుత్వాన్ని సహకరించాలి, ప్రభుత్వాన్ని సమకూర్చాలి. ఆ విధంగా సమకూర్చకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని దొంగ దెబ్బ తీస్తా ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మాలని చెప్పేటువంటి ప్రపోజల్లో ఉన్నటువంటి యాజమాన్యం కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు సకాలంలో జీతాలు చెల్లించే విధంగా మనం ఈ యాజమాన్యం మీద, ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావాలి. ఆ విధంగా ఒత్తిడి తీసుకురావడం ద్వారా సకాలంలో జీతాలు చెల్లించే విధంగా పోరాటం చేయాలని చెప్పేసి ఈ పోరాటంలో కార్మిక వర్గాలంతా కూడా కలిసి రావాలని చెప్పేసి కోరుతున్నాం.
యాజమాన్యం అడ్మిన్ బిల్డింగ్ లో కూర్చుని కనీసం జీతాలు ఇవ్వడం కూడా చేతగాక ఇప్పుడున్న ఉద్యోగులకి నెట్ శాలరీ ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఇస్తే సరిపోతుంది. అది కూడా ఇవ్వకుండా జిఎస్టీ నూట ఎనభై కోట్లు కట్టాలా, కోలికి కట్టాలా, ఓరికి కట్టాలని చెప్పేసి చెప్పుతున్నటువంటి ఈ యాజమాన్య పెద్ద మనుషులకి కనీసం మీకు ప్రొడక్షన్ తీయడం వల్ల చేతన అవుతుందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎంత పెద్ద ప్లాంట్ పెట్టుకుని ప్రొడక్షన్ తీయడం చేత కాకుండా కనీసం ముప్పై రోజులు కష్టపడి పనిచేసిన కార్మికులకి పొట్టకి తిండి పెట్టడం కోసం కూడా చేత కాకపోతే మీ యాజమాన్యం ఎందుకు, మీ పైన పాలకులు ఎందుకని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. చెప్తా ఉన్నారు మన స్టీల్ మంత్రి గారు, మీరు పూర్తి స్థాయి ఉత్పత్తి చేయండి అని చెప్పేసి. ఈ మధ్యనే కలిసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, మీరు బాగా పనిచేయండి, స్టీల్ ప్లాంట్ కోసం మేము చూస్తామని చెప్పేసి. వారిని అడుగుతా ఉన్నాం, అయ్యా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, మీ బార్సన్ను డార్సన్ను రకరకాల పద్ధతులు తీసుకొచ్చాం, కార్మికులందరూ కూడా పాడల్లో పోకుండా ఉండడం కోసం అడ్డంకులు సృష్టించావు తప్ప కార్మికుల చేత ప్రొడక్షన్ చేంజ్ ఉంది ఉద్దేశం కాదనేది అర్థమవుతా ఉంది. ఇప్పుడే యాజమాన్యాలు అడుగుతా ఉన్నాం, ఇంత పెద్ద కంపెనీ ఉంటే ప్రభుత్వ పెద్దలారా ఓ డైరెక్ట్ ఆపరేషన్ లేడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో. సీఎండి మనం మూడు నెలలు రిటైర్ కాబోతా ఉన్నాడు, సీఎండికి ఎంట్రీ చేయలేదు ఇప్పటికి. అంటే రేపు సీఎండి లేని కంపెనీ కూడా చేద్దాం అనుకుంటున్నావా? మూడు పార్ట్నర్స్ పెట్టుకుంటే ఒక పార్ట్నర్స్ నడిపే పరిస్థితి లేదు, రెండు అంతంత మాత్రమే నడుపుతా ఉన్నారు. ఎందుకని అన్ని ఉండి అల్లున్నట్లు సెలవునట్టుగా రా మెటీరియల్ లేని పరిస్థితి.
దీని కారకులు కేంద్ర ప్రభుత్వం కాదా? దాన్ని ప్రశ్నించలేరా? పూర్తి స్థాయి రా మెటీరియల్ ఇవ్వడం కూడా చేత కాకపోతే మీరు ఎవరిని నిందిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. పూర్తి స్థాయి రా మెటీరియల్ ఇస్తే కార్మిక వర్గం ఏడున్నర మిలియన్ టన్నులు ఉత్పత్తి చేయడం కూడా సిద్ధంగా ఉంది ఇక్కడ. దాన్ని వదిలేసి ఇంత పెద్ద కంపెనీలో ఫర్నేస్ మూసేసి రెండు అంతలు మాత్రం నడుపుతూ ఇంత కంపెనీ నడపడానికి కావాలి డైరెక్టర్ ఆపరేషన్ మనిషే లేకుండా, రేపు సీఎండీ కూడా లేకుండా ఎవరినో పట్టుకొచ్చి ఎల్లైనా పొలైనో ఇన్ఛార్జిగా పెడదామని ప్రయత్నం చేస్తా ఉన్నారు. తద్వారా అర్థం చేసుకోవాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, స్టీల్ మంత్రి కుమారస్వామి గారు, ఇతర పెద్దలు అర్థం చేసుకోవాల్సింది, మాకు రా మెటీరియల్ లేకుండా చంపేస్తా ఉన్నారు, రా మెటీరియల్ ఇవ్వండి, ఏడున్నర మిలియన్ టన్నులు ఉత్పత్తి చేసి చూపిస్తాం, ఒక సంవత్సరం లాభాలు తీసుకొచ్చి చూపిస్తాం, అన్ని కష్టాల నుంచి బయటకు తీసుకొచ్చే శక్తి ఈ కార్మిక వర్గం ఉందని చెప్పి హెచ్చరిక చేస్తూ వెంటనే జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మీ జీఎస్టీలు, కరెంటు బిల్లులు ప్రభుత్వానికి కంటే ఈ ప్రభుత్వాన్ని చెప్పండి పోయి కార్మికులు ఖాళీ కడుపులతో పెట్టి ట్యాక్సీలు కట్టమని ఏ ప్రభుత్వం చెప్పింది నీకు? ఏడో తారీఖు లోపు కనీసం జీతాలు ఇవ్వాలని చెప్పి చట్టాలు చెబుతా ఉన్నాయి. ఈ చట్టాలు కాదంటే మిమ్మల్ని ప్రాసిక్యూట్ చేయకూడదా? మీ మీద అరెస్ట్ తేకూడదా? పనిచేసిన కార్మికులు జీతం ఇవ్వకుండా ఇతర బాకీలు కట్టుకుంటా ఉన్నాం, బ్యాంకులు బాకీలు కడతా ఉన్నాం. ఎందువల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా మీరు వాట్సాప్ లో చూశారు, కేవలం ఇరవై వేల కోట్ల రూపాయలు లోపల మాత్రం అప్పులు ఉన్నాయి. మూడు లక్షల కోట్లు ఉన్నటువంటి ఈ కంపెనీకి ఇరవై వేల కోట్లు మాత్రం అప్పులు ఎందుకు ఉన్నాయి? అంత తక్కువ అప్పుల్ని ఈరోజు అడ్డం పెట్టి అమ్మేయాలనే ఉద్దేశంతో ఇది ఎవరు సాయం చేద్దని చెప్పేసి అడ్డం పడతా ఉన్నారు. ఇది అన్యాయం అని చెప్పేసి జాతీయ సొత్తు, దీన్ని పూర్తిస్థాయిలో ఉపయోగించాలి, పూర్తిస్థాయిలో ప్రొడక్షన్ తీయాలా, లాభాలు తీసుకురావాలా, కార్మికుల జీతాలు ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ భవిష్యత్తులో దీన్ని సరిచేయకపోతే చేయాల్సిన పెద్దలు మరిన్ని పోరాటాలకి సిఐటి మిత్రపక్షాలు సిద్ధంగా ఉండని చెప్పి తెలియజేస్తూ వెంటనే జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తాను. శ్రీనివాస్.
పన్నెండు వందల డెబ్బై ఐదు రోజుల నుంచి అలుపెరగని పోరాటం చేస్తున్న కార్మిక సోదరులందరూ కూడా ముందుగా నా సాంఘిక విప్లవ జయభీములు తెలియజేసుకుంటూ, అసలు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనకు జీతాలు ఇవ్వలేకుండా కంపెనీని పూర్తి సామర్థ్యంతో నడపలేని యాజమాన్యం మనకు కావాలా వద్దనేది మనం ఆలోచించాలి. ఆలోచించాలంటే ఏం చేయాలి? మన యొక్క తక్షణ కర్తవ్యం ఏంటి? మన చేతిలో ఉన్న ఆయుధం ఉద్యమమే. ఉద్యమం చేస్తే తప్పించి మన సమస్య పరిష్కారం కాదు. నిన్న ముఖ్యమంత్రి గారు కానీ కుమారస్వామి గారు కానీ ఏం మాట్లాడతారండి? రెండు నెలలు ఒకరు కావాలంటారు, ఒక నెల ఒకరు కావాలంటారు. అరే ముందు వెంటిలేటర్ మీద ఉన్న దీనికి ఆక్సిజన్ బతికించాలా, రెండు నెలలు మూడు నెలలు తీసుకుని చంపేస్తారనేది ప్రతి ఒక్క కార్మికుడు గమనించి ఈ స్థితి నుంచి మనం కోలుకోవాలంటే ఉద్యమమే ఏకైక మార్గం. ఉద్యమంలో చరకులో పాల్గొని ఉద్యమాన్ని బలోపేతం చేసి మన సమస్య మన సమస్యల పరిష్కారం మనమే చేసుకోవాలని.